chandrababu గారు కావాలి.
chandrababu గారు ఎందుకు బాబాయ్?
మాకు అనుకూలంగా అవకాశంగా మనిషి ఆయనండి. ఈ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అబద్ధాలు కోరండి, అన్ని మోసాలు, అన్నీ దగాలు. రోడ్డు మీద బతికే వాళ్ళకి కూడా ఘనం ఘనం పెనం పెనం క్షణం క్షణం సమాజం కింద బతుకుతున్నాం.
ఎందుకంటారు అంతలా?
చాలా డేంజర్ అయిపోయింది అంతా.
ఈ సంక్షేమ పథకాలు అవన్నీ బాగానే ఇస్తున్నట్టున్నారు.
ఎవరికి అందేయండి? నాకేం అందదు. మీకు అందేయమండి?
నాకు అందలేదులేండి.
నాకేం అందలేదు, నాకేమీ అందలేదు. నాది ఈ ఊరే, నాది ఈ ఊరండి, Ramachandrapuram.
ఏ నియోజకవర్గం మీది? ఏ నియోజకవర్గం? Ramachandrapuram నియోజకవర్గం. ఎలా ఉండిపోతుంది Ramachandrapuram నియోజకవర్గంలో? ఎలా ఉండిపోతుంది?
మాజీ కౌన్సిలర్ని నేను, YSRCP.
YSRCPలో మాజీ కౌన్సిలర్ మీరు. ఓకే. మరి ఎంతలా తిడుతున్నారు మళ్ళీని?
ఎంత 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 పొడుగు వచ్చిందండి నాకు అప్పు.
అబ్బో.
14 లక్షలు ఖర్చు పెట్టి కౌన్సిలర్ నవ్వాను, అందులో ఒక రూపాయి ఎరగనండి నేను. ఏం చెప్పుకోమంటారండి ఇంకంతకన్నా ఏంటండి, చాలు
అందుకని ఇక్కడ ఎలా ఉండిపోతుంది Ramachandrapuramలో ఈసారి?
అంతా TDP అండి.
TDP అంటారా? అంటే నాన్ లోకల్ అంటున్నారు TDP అభ్యర్థి.
నాలుగు లక్షలైనా పాన్ లక్షలైనా ఇంకా ఆయన ఎవరండి, వాసంశెట్టి సుబ్రహ్మణ్యం గారు వచ్చేస్తారండి. వాసంశెట్టి సుభాష్ గారే వస్తారండి.
అవునండి, ఆదానేనండి.
<laughs>
సేపు కాదండి, నేనేనండి బాబు. ఫుడ్ ఇది ఉంటుంది ఇప్పుడు. అంటే ఇప్పుడు ఈ 2 నెలలు పొలిటికల్ అండి. వస్తున్నాను ఉండండి మీ దగ్గరికి, బాగుంటుంది అంటారు.
ఎవరు ఎన్ని తపన పడినండి.
మీరు చెప్తారా?
నా పేరు లావరాజ్ అండి. మేము TDP అండి.
TDP.